తిరుమలలో రద్దీ సాధారణంగా ఉంది. శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం పడుతుంది. 10 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. బుధవారం 64,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. 24,500 మంది తలనీలాలు సమర్పించుకోగా స్వామివారికి హుండీ ఆదాయం 3,72,00,000 లభించింది. తిరుమలలో గురువారం కూడా దాదాపు అదే స్థాయిలో రద్దీ కొనసాగుతుంది. తిరుమలకు నడకదారిలో చిరుత సంచారం మరోసారి కలకలం సృష్టించింది. దీంతో అటవీశాఖ అధికారులను అప్రమత్తం చేసింది తితిదే. నడక మార్గంలో కొండపైకి చేరుకుంటున్న భక్తులకు రక్షణ కల్పించేందుకు ఏర్పాట్లు చేసింది. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో స్వామివారి గర్భాలయ సామూహిక అభిషేకాలను దేవస్థానం తాత్కాలికంగా రద్దు చేసింది. అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన పూజలు కూడా రద్దు చేశారు. ఏప్రిల్ 6 నుంచి 10 వరకు శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా శ్రీశైలం ఆలయంలో స్వామి అమ్మవార్ల అభిషేకాలు, కుంకుమార్చన పూజలు నేటి నుంచి నిలిపివేశారు. ఇవాల్టి నుంచి స్వామివారి VIP break దర్శనాలు, స్వామివారి గర్భాలయ స్పర్శ దర్శనాలకు విడతల వారీగా భక్తులను అనుమతించనున్నారు. రోజుకు 4 విడతలుగా ఏప్రిల్ 5 వరకు భక్తులకు అనుమతి లభించనుంది. శ్రీశైలంలో ఏప్రిల్ 6 నుంచి 10వ తేదీ వరకు జరగనున్న ఉగాది మహోత్సవాల ఏర్పాట్లపై ఆలయ ఈవో పెద్దిరాజు పరిపాలనా భవన్లో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో పెద్దిరాజు మాట్లాడుతూ భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీలను లెక్కించారు. 16 రోజుల్లో 1,81,13,000 రూపాయల మేర భక్తులు కానుకలను సమర్పించారు. దీనికి తోడు విదేశీ కరెన్సీ కూడా భారీగానే సమకూరింది. ఈవో పెద్దిరాజు పర్యవేక్షణలో హుండీ లెక్కింపు జరిగింది. ఈ ప్రక్రియలో దేవస్థానం అధికారులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు.